కాబట్టి చిట్ట చివరగా ఒక్క ఉపదేశం చేస్తా వినిపించుకో. ఏకమేవం ఇదం విద్ధి, ఒక్కడి మాత్రం తెలుసుకోరా బాబు. మనవాళ్ళు కూడా అంతే, ఉపన్యాసాలు ఇచ్చే నాయకులందరూ కూడా ఇంతకీ నేను చెప్పొచ్చేది ఒక్కటే విషయం, మొత్తం అరగంట లోపల ఇరవై సార్లు అంటాడు ఆ మాట. అండల్లో వాళ్ళకున్న ప్రత్యేకత ఆ యొక్క ఈ యొక్క యొక్కలు ఎక్కువ వాడుతుంటారు వాళ్ళు పాపం. అంటే యొక్కలు ఎందుకు వస్తాయి అంటే యొక్క లేకుండా మాట్లాడడం అంటే కుదరదు వాళ్ళకి. ఎంచేతంటే ఆ పదముల ధోరణి మనసులో పూర్తిగా ఉంటే తప్ప వాక్యం తడబడకుండా ఉండదు. అలాగే ఇంగ్లీష్లో మాట్లాడే వాళ్ళని చూడండి, అండ్ అంటాడు వాడు, అంత దీర్ఘం దీర్ఘ అండికి ఎన్నిసార్లు అండాలు పెట్టాలో నాకు అర్థం కాదు. అలాగే ఓకే, యూసీ, ఊత పదాలు అంటారు వీటిని. ఇలాంటి వాటన్నిటితోటి ఎవడు ఒక్క విషయం చెప్పటం లేదు, చెప్పేది సూటిగా చెప్తున్నాడు. మన ఆధునికులైన పిల్లల పరిభాషలో చెప్పాలంటే సుత్తి లేకుండా సూటిగానే చెప్తున్నాడు. ఏకం ఏవం ఇదం విద్ధి, ఇదొక్కటే తెలుసుకో నువ్వు. నభేది సకలం జగత్, సకల ప్రపంచాన్ని గుర్తుపెట్టుకో, భేదబుద్ధితోటి చూడకు. వాసుదేవ అభిధేయస్య స్వరూపం పరమాత్మనః, ఈ సకల ప్రపంచానికి పేరు వాసుదేవ. వాసనాత్ వాసుదేవస్య, సకల ప్రపంచంలో భగవత్తత్వమే ఉందని గుర్తుపెట్టుకో. ఘట్ ఘటుమే వసతి ప్రభు కటి వచనమత్తు బోలురే అంటాడు హిందీ కవి. అల్లా గుర్తుపెట్టుకో. ఇది అద్వైత సిద్ధాంతం. చాలామంది అద్వైత సిద్ధాంతం పదాన్ని శైవ సిద్ధాంతము రెండు ఒకటే అనుకుంటారు చాలామంది. శైవ సిద్ధాంతం వేరు, అద్వైత సిద్ధాంతం వేరు. ఏమన్నా చెప్పడం కాబట్టి అద్వైతం అంటాం. అద్వైతం అంటే అర్థం ఏమిటో తెలుసా? నీలోనూ ఎదుటి వాళ్ళలోనూ పరమాత్మే ఉన్నాడన్న భావన. అలాంటి భావనే నీకున్నట్టయితే నువ్వు ఒకడిని ఎందుకు తక్కువగా చూస్తున్నావు, ఒకడిని ఎందుకు ఎక్కువగా చూస్తున్నావు, ఒకడిని తీసి పారవేస్తున్నావే, ఒకడిని కష్టపెట్టేలా మాట్లాడుతున్నావే, ఇది ఎందుకు తగ్గించుకోవు నువ్వు? నువ్వు చేసే పనులన్నీ చేస్తావు, నీ చుట్టుపక్కలంతా వంద మంది నట్టే పెట్టుకుంటావు, వంద మంది చేత పరిచర్యలు చేయించుకుంటావు, ఒక అధికారంతో దేనితో కావచ్చు, కానీ వాళ్ళని మనుషులుగా చూడగలుగుతున్నావా? మరి అద్వైత తత్వం ఎక్కడ నిలబడింది మనకి? అది తప్పు. అంచేత అద్వైత సిద్ధాంతం అంటే అర్థం ఏమిటి? జగత్తంతా పరమాత్మమయమే. ఈ కనిపిస్తున్న మార్పు అంతా కూడా ప్రతిదీ మార్పు చెందుతోంది కనుక మార్పు చెందే ప్రకృతి అంతా కూడా మాయా. మాయా మిథ్య అంటే అర్థము లేదు, కళ్ళకు కనిపించడం లేదని కాదు. దవడ పేలగొట్టినట్టయితే చప్పుడు వినిపిస్తోంది కదా, దవడ వాచిపోతోంది కనిపిస్తోంది కదా. మిథ్య అంటే ఎక్కడ కుదురుతుంది? దాని అర్థం అది కాదు. ప్రపంచమంతా కూడా నిరంతరం మార్పు చెందుతుంది.
మనం ఎప్పుడో నలభై ఏళ్ల కిందలో పిల్లవాడిని చూచాం చంటి గుడ్డుగా, వాడిని నలభై ఏళ్ల తర్వాత చూచాం, వాడే వీడంటే గుర్తుపట్టగలమా? అబ్బే అప్పుడు తల పొట్టిగా చిన్నగా చిన్న చిన్న కాళ్ళు చేతులు ఉన్నాయి, ఏమయ్యాడండి వాడు అంటారా మీరు? పరిణతి చెందింది, పరిణామం చెందింది, అది అక్కడ జరిగింది అది. అందుకోసం ఇది అంటే ఈ తత్వాన్ని గమనించడం అద్వైతము. లేకపోతే ఏం జరుగుతుంది? అంతా ఒకటే అంటే పక్కింటి ఆయింది బట్టతలే, మా అయింది బట్టతలే అయిందిట. వాడికి బట్టతలు రావడానికి కారణం వేరే, వీడికి బట్టతలు రావడానికి కారణం వేరే. రెండు బట్టతలు ఒకటి కాదు. ఒకవేళ బట్టతలే ఒకటైతే ఇద్దరు ఒకటేలా అవుతారు, ఇది కుదరదు. అంచేది ఇలాంటిది కాదు తత్వం అన్నది. మనకుండే సిద్ధాంతములు ఏ సిద్ధాంతము తుచ్చినా సిద్ధాంతములు సిద్ధాంతపరంగా గొప్పవేవి, కానీ దాన్ని మనము చెప్పడంలో చేత కాక మనకి తోచిన భావాలు దాంట్లో పెడితే వచ్చే తిప్పలివి. అంచేత నా భేదభావం అంటే ప్రపంచమంతా కూడా భగవన్మయమే. ఆత్మస్వరూపం అన్నది జ్ఞాన ఏకాకారత్వము. జ్ఞానము ఒకే స్థితిలో ఉండడమే ఆత్మకున్న లక్షణము. దేవమనుష్యాది భేదములన్నీ కూడా ఉపాధి భేదములు ఆ రూపంలో ఉన్నాయి గనక. ఆకలి దప్పిక అన్నవన్నీ దేహధర్మములు. చేతనాచేతకమైన ప్రపంచమంతా కూడా పరమాత్మమయమే. వాసుదేవ వాసుదేవుడు అన్నాం గనక వాసనాత్ వాసుదేవస్య వాసితం తే జగత్రయం, అతడు అందులో ఉంటాడు, అవన్నీ ఆయనలో ఉంటాయి. సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే, ఇది ఎక్కడ సూత్రము. సకల విశ్వము పరమాత్మమయని తెలుసుకో. పరస్య బ్రహ్మణో రూపం పురుష ప్రథమం, అసలు సృష్టికంతటికి మొట్టమొదటి మూల రూపం అది తెలుసుకో. తాని సర్వాణి తద్వపుహు, కనిపించే రకరకాల వస్తువులన్నీ భగవంతునిలో భాగములు మాత్రమే. తత్సర్వం వై హరేహ తనుహు, ఇవన్నీ ఉపనిషత్తు వాక్యాలు. నీకు కనిపిస్తున్న సకల ప్రపంచము భూపాదౌయస్య నాభి వియత్ చెప్తారు మనకి. అలాగా మొత్తం అంతా కూడా భగవంతుని స్వరూపము. యస్య ఆత్మా శరీరం, ఈ శరీరం ఉంది కదా, దీని లోపల ఉండేవాడు పరమాత్మ, అది గుర్తుపెట్టుకో. అంటే జ్ఞానస్వరూపముగా అద్వైత సిద్ధాంతము నీకు అర్థము కావాలి. ఉపాధిగా భేదములుంటాయి.